తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ ఎన్నికల సందర్భంగా మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయల వేతనాన్ని చెల్లిస్తామని, వారికి రావాల్సినటువంటి బిల్లులు రెగ్యులర్గా ఏ నెల కాని నెల బిల్లులు చెల్లిస్తామని, కార్మికుల్ని కార్మికులుగా గుర్తిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలకి వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ అనేటటువంటి ఒక స్వచ్ఛంద సంస్థకు సంబంధించినటువంటి అక్షయ పాత్రకు ఇచ్చి ఇవాళ వాళ్ళ ద్వారా మేము భోజనాలు సప్లై చేస్తామని చెప్పేసి ఆ స్కీ ఆ పథకాన్ని ఇవాళ మధ్యాహ్న భోజన పథకంలో తీసుకొస్తా ఉన్నారు. ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పథకం మీద ఆధారపడ్డటువంటి కార్మికుల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దీన్ని ఏఐటీయూసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ ఆలోచనను ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రెండు నియోజకవర్గాలకు ఒక సెంటర్ పాయింట్ చూసుకొని ఆ నియోజకవర్గం ఒక ఒక దగ్గర భోజనం తయారు చేసి నియోజకవర్గంలో ప్రతి పాఠశాలకు మధ్యాహ్న భోజనాన్ని సరఫరా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ ఏ స్కూల్కి ఆ స్కూల్ వంట చేస్తేనే భోజనం నాణ్యతగా లేదని, బాగలేదని చెప్పేసి చెప్పేటటువంటి ఈ రోజుల్లో ఇవాళ ఒక సెంటర్లో భోజనం వంట చేసి దాన్ని సరఫరా చేయటం అంటే అది ఆ భోజనం పాడయ్యేటటువంటి అవకాశం ఉన్నది. నాణ్యమైనటువంటి భోజనం పిల్లలకు అందేటటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి మధ్యాహ్న భోజన పథకాన్ని యథాతథంగా కొనసాగించాలని, అదే రకంగా గత ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ద్వారా మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనాలు చెల్లిస్తామని, బిల్లులు చెల్లిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళ జనవరికి వచ్చిన ఆ గ్రీన్ ఛానల్ ఎక్కడ పోయిందో అర్థం కానటువంటి పరిస్థితి, అగమ్యగోచరమైనటువంటి స్థితిలో ఆ గ్రీన్ ఛానల్ నడుస్తూ ఉన్నది. కాబట్టి గ్రీన్ ఛానల్ ద్వారా మాత్రమే వారికి వేతనాలు చెల్లించాలని, బిల్లులు చెల్లించాలని, ప్రతీ నెల యథాతథంగా ఉండాలని, మధ్యాహ్న భోజన పథకాన్ని ఇదే పద్ధతిలో కొనసాగించాలని ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ హరే రామ హరే కృష్ణ కనుక ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే ఎంతటి పోరాటానికైనా ఏఐటీయూసీ సిద్ధంగా ఉన్నదని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.